Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను సామలతో కట్ పొంగల్ చేస్తున్నానండి. సామలు చాలా మంచివి హెల్త్కి. ఇవి లిటిల్ మిల్లెట్స్ అంటారు కదా, మిల్లెట్స్తో ఏం చేసినా కూడా నిజంగా ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. నేనైతే ఒక కప్పు మిల్లెట్స్ని నైట్ టైము నానబెట్టుకున్నాను. దీనికైతే ఒక హాఫ్ కప్ అయితే పెసరపప్పు కూడా వేసుకున్నానండి. ఒక కప్పుకి వచ్చి 3 కప్పులు నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే తురుముకున్న అల్లము, కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. పసుపు 1 స్పూన్ అయితే గీ వేసుకున్నానండి. వేసుకొని ఒక 3 విజిల్స్ రానియాలండి. 3 విజిల్స్ రానిస్తే ఇది సామలు అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా అనేది ఉడికిపోతుందండి. 3 విజిల్స్ తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రమే మనము కుక్కర్ మూత అనేది తీసుకోవాలండి.
సామలు.
అయితే నైటే నానబెట్టుకున్నాం కదండి, ఇవి 3 విజిల్స్కి బాగా ముద్దగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనికోసం అయితే సింపుల్గా ఒక పోపు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్ నెయ్యి వేసుకున్నానండి.
నెయ్యి.
నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లో అయితే జీడిపప్పు ముక్కలు వేస్తున్నాను. జీడిపప్పులు నేను కొంచెం ముక్కలు చేసి వేస్తాను, ఇట్లయితే హర్ష ఇష్టంగా తింటాడని. ఇప్పుడు దీంట్లో అయితే పచ్చిమిరపకాయ తరుగు, కచ్చపచ్చ దంచుకున్న మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం ఇంగువాను కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు అను 1 స్పూను ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఉడికించి పెట్టుకున్న సామలు పెసరపప్పు ముద్దను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని 2 సెకండ్స్ అలా కలుపుకొని మనకు కొంచెం లిక్విడ్గా కావాలి అనుకుంటే వాటర్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 సెకండ్స్ కుక్ చేసుకుంటే వేడి వేడిగా అయితే సామలతో కట్ పొంగల్ అనేది రెడీ అవుతుందండి. ఇది నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్ది. మిల్లెట్స్తో నిజంగా మనం ఏ రెసిపీ చేసినా సరే అది చాలా మ్యాజిక్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది అండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళన్నా, షుగర్, థైరాయిడ్, బీపీ ఇలా ఈ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు, ఇన్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నవాళ్ళు కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఉన్నవాళ్ళు కానీ, ఇలా ఈ మిల్లెట్స్తో చేసిన ఏ రెసిపీ తీసుకున్నా ఆ ప్రాబ్లం అనేది చాలా బాగా క్యూర్ అవుతుంది అని గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు అయితే నాకు ఇలాంటి మ్యాటర్స్ గురించి అయితే తెలిసిందండి. నేనైతే బేసిక్గా మిల్లెట్స్ కానీ హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి అని వీక్లో 2 టైమ్స్ అయినా మేము మిల్లెట్స్తో చేసిన బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటానండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుండిద్ది, మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పొచ్చు. దీనికైతే నేను కొబ్బరి పల్లీలతో అయితే చట్నీ చేశాను. చట్నీతో ఇది తింటే చాలా అంటే చాలా బాగుండిద్ది. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ అండి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.